ఈ రోజున నవతార్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఉన్నటువంటి ఎర్రగడ్డకి నవతార్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. హైదరాబాద్. ఈ రోజున నవతార్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఉన్నటువంటి ఎర్రగడ్డ అనే ఊరికి నవతార్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. సింగిల్ పాలిష్డ్ రైస్ ఈరోజు మనం ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం రైస్ అది single polished rice, the pride of Telugu Indian rice, RNR 15048 Telangana Sona, CVR method farming. Navata road transport ద్వారా మనం డైరెక్ట్ బస్సెస్, ఏపీఎస్ఆర్టీసీ డైరెక్ట్ బస్సెస్ లేకపోతే మనం ఈ విధంగా నవతార్ రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంటుంది. 3 రోజుల పైన పడుతుంది, 3 days 3-4 days పడుతుంది. అదే ఏపీఎస్ఆర్టీసీలో 24 అవర్స్లో రైస్ అనేవి వినియోగదారుల గమ్యస్థానాలకి చేరుతూ ఉంటాయి. బ్రౌన్ రైస్ కావాలంటే బ్రౌన్ రైస్, సింగిల్ పాలిష్ కావాలంటే సింగిల్ పాలిష్, వైట్ రైస్ కావాలంటే వైట్ రైస్, ఏది కావాలంటే అది ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. Okay, thank you. అందరికీ నమస్కారం. ఈ రోజున మనం రెండూర్లకి rice bags single polished rice ఆడిచ్చి పంపించడం జరుగుతూ ఉంది. మొదటగా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి ఎర్రగడ్డకి, అదేవిధంగా నెల్లూరుకి, ఈ మూడు కూడా మూడు రైస్ బ్యాగ్స్ పంపిస్తున్నాం రెండూర్లకి. మూడు కూడా సింగిల్ పాలిష్డ్ రైస్. ధాన్యాన్ని రైస్ మిల్లుకి తీసుకొచ్చినప్పుడు మొదటి లేయరు హస్క్ అనేది పోతే మనకు వచ్చేది బ్రౌన్ రైస్, ముడి బియ్యం ఆడించడం జరుగుతూ ఉంటుంది. ముడి బియ్యం మూడు రకాల రైసెస్, ఒకటి ముడి బియ్యం, రెండు సింగిల్ పాలిష్డ్ ఒంటి పొట్టు బియ్యం, హస్క్ బ్రాను, రెండు లేయర్లు. ఇప్పుడు ఆడించింది మనం ఇప్పుడు ఆడించింది అదే సింగిల్ పాలిష్డ్ రైస్ ఒంటి పొట్టు బియ్యం. నెక్స్ట్ మూడోది హస్క్ బ్రాను జర్మ్, మూడు లేయర్లు పోతే మనకు వచ్చేది వైట్ రైస్. ఈ విధంగా 3 టైప్స్ ఆఫ్ రైసెస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. వినియోగదారుల గమ్యస్థానాలకు చేరినప్పుడే అది అంతిమ విజయం. Okay, thank you.